Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా విజయవాడ ప్రజలు చాలామందికి తెలియని ఒక బిల్డింగ్ నేను చూపించబోతున్నాను. ఆ బిల్డింగ్ ఏంటంటే మహాత్మా గాంధీ గారు పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరం విజయవాడ వచ్చారు. విజయవాడ వచ్చి అతి పెద్ద మీటింగ్, దేశంలోనే మొట్టమొదటి కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ సమావేశాన్ని విజయవాడలో నిర్వహించారు. దేశంలోనే మొట్టమొదటి అంటే ఎంత ప్రాముఖ్యమైనదో చూడొచ్చు. అది విజయవాడలో నిర్వహించారు. రెండు రోజుల పాటు గాంధీ గారు విజయవాడలో ఉన్నారు. విజయవాడలో ఉన్నారంటే ఆయన స్టే ఎక్కడ ఉంటుందని అందరికీ కూడా ఒక ఆసక్తి ఉంటుంది. ఆయన రెండు రోజుల పాటు ఇక్కడే ఉండి సమావేశాలకి సంబంధించి ప్రణాళిక అంతా రూపొందించిన బిల్డింగ్ దగ్గర నేను ఉన్నాను. ఆ బిల్డింగ్ ఎక్కడో కాదు, విజయవాడ వన్ టౌన్లో సామారం చౌక్ అతి దగ్గరగా ఉన్న ఈ బిల్డింగ్లో ప్రస్తుతం నేను ఉన్నాను. ఆ బిల్డింగ్ ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి అంటే దాదాపు వందేళ్ళు పూర్తి అయిపోయింది ఈ బిల్డింగ్కి. పూర్తి అయిపోయిన ఇప్పటికీ కూడా ఈ బిల్డింగ్కి సంబంధించి ఇక్కడ చుట్టుపక్కల ఎవరిని అడిగినా కూడా ఇది గాంధీ గారి బిల్డింగ్ అంటూ ఉంటారు. అంటే చుట్టుపక్కల వాళ్ళకి వందేళ్ళు అయినా కూడా ఈ బిల్డింగ్ ప్రాముఖ్యత ఏంటో వాళ్ళందరికీ తెలుసు. అయితే ఇక్కడ గాంధీ గారు ఒక్కళ్ళే రావడం కాదు, ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇట్నుంచి గాంధీ గారు నడయాడిన ప్రదేశం ఇదే. రెండు రోజుల పాటు ఇక్కడే ఉండి సమావేశానికి సంబంధించి పూర్తిగా అక్కడ ఇక్కడికి వచ్చిన ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళతో చర్చించింది కూడా ఇక్కడే. ఇక్కడే స్టే చేశారు, ఇక్కడే ఫుడ్ తిన్నారు. ఆయనకు సంబంధించిన బుక్స్ అవన్నీ తెచ్చుకుని కూడా ఇదే కబోర్డ్స్లో ఉంచుకున్నారు. సో చాలా మందికి కూడా గాంధీ గారు ఎక్కడికి వచ్చారంటే గాంధీ హిల్ అని తెలుసు, లేదా అతి కొంతమందికి మ్యూజియం, ప్రస్తుతం ఉన్న మ్యూజియం ఉంది, ఆ మ్యూజియం అక్కడికి వచ్చారని మాత్రమే కొంతమందికి తెలుసు. కానీ గాంధీ గారు రెండు రోజుల పాటు విజయవాడలో ఉన్నారు. విజయవాడలో రెండు రోజులు కూడా స్టే చేసి ఫుడ్ తిని మీటింగ్ నిర్వహించి నిద్రపోయింది మొత్తం అంతా కూడా ఈ బిల్డింగ్లోనే. ప్రస్తుతం శిథిలావస్థకి చేరిన ఈ బిల్డింగ్ని బేసిక్గా చాలా వరకు కూడా ఈ బిల్డింగ్ని అమ్మేయాలని చాలామంది అడుగుతున్నా కూడా గాంధీ గారి మీద అభిమానంతో ఈ బిల్డింగ్ని అయితే ఎట్టి పరిస్థితుల్లో అమ్మమని చెప్తున్నారు. కానీ రెనోవేట్ చేయడానికి ప్రస్తుతానికి చాలా ఖర్చు అవుతుంది కాబట్టి రెనోవేషన్ కూడా చేయించలేని పరిస్థితి. అయితే ఇక్కడ గమనించాల్సిన మరో అంశం ఏంటంటే కేవలం గాంధీ గారు మాత్రమే కాదు, ఈ సమావేశానికి బాలగంగాధర్ తిలక్, అలాగే కస్తూర్బాయ్ గాంధీ, దేవదాస్ గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, విఠల్భాయ్ పటేల్, మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ, అలాగే జమన్లాల్ జమన్లాల్ అనే మరొక స్వాతంత్ర సమరయోధుడు ఆయన వచ్చారు. ఆయనతో పాటు లాలా లజపతి రాయ్, బాబు రాజేంద్ర ప్రసాద్, అబ్దుల్ కలాం ఆజాద్, షౌకత్ అలీ, సరోజినీ నాయుడు, చిత్తరంజన్ దాస్. ఇటువంటి ఒక విధంగా చెప్పాలంటే ఈ పేర్లు దాదాపు నైంటీ పర్సెంట్ అందరికీ తెలిసిన పేర్లే. స్వాతంత్ర ఉద్యమం అంటే గుర్తొచ్చే పేర్లు ఇవన్నీ కూడా. వీళ్ళందరూ కూడా విజయవాడ వచ్చారు. ఒక్క గాంధీ గారు మాత్రమే కాదు, జాతీయ స్థాయిలో ఉన్న ఆ రోజు జాతీయ కాంగ్రెస్ పార్టీ కమిటీలో ఉన్న కీలకమైన మెంబర్స్ అందరూ కూడా ఇదే ఇంటికి వచ్చారు. ఇదే ఇంట్లోనే గాంధీ గారితో సమావేశం నిర్వహించారు. దీని తర్వాత ఏదైతే మ్యూజియం ఉందో మ్యూజియంలో దాదాపుగా రెండు మూడు వేల మందితో సమావేశాన్ని నిర్వహించారు. అయితే ఈ బిల్డింగు చాలా రోజులు బట్టి అందరికీ గాంధీ బిల్డింగ్ అంటే తెలుసు, కానీ గాంధీ గారు ఇక్కడికి వచ్చి రెండు రోజులు ఉన్న విషయం చాలామందికి తెలియదు.
ఈ బిల్డింగ్కి సంబంధించిన ప్రస్తుతం యజమాని ఉన్నారు గోళ్ళ నారాయణ గారు. యాక్చువల్గా ఈయనకి పెట్టిన పేరు కూడా ఈ బిల్డింగ్ అంటే అప్పట్లో ఎవరైతే గాంధీ గారిని ఆహ్వానించారో గోళ్ళ నారాయణ గారు, ఆయన కూడా స్వతంత్ర సమరయోధులే. ఆయన పేరే మనవడికి పెట్టడం జరిగింది. సార్ నమస్తే. చాలా నిజంగా చాలా గొప్పగా అనిపిస్తుంది. గాంధీ గారు నడయాడిన ప్లేస్ కాదు, రెండు రోజుల పాటు స్టే ఉన్న ప్లేస్ కూడా ఇది, బిల్డింగ్ ఇది. ఎలా అనిపిస్తుంది అంటే మీ తాతగారు గాంధీ గారితో కలిసి తిరగడం, ఇక్కడే ఉండడం, మీ ఇంటికే గాంధీ గారు రావడం అనేది ఎలా అనిపిస్తుంది?
అది చారిత్రాత్మకంగా కుటుంబం మొత్తానికి కూడా చాలా గర్వం కలిగించే విషయం, ఆనందం కలిగించిన విషయం. ఆ రోజుల్లో స్వరాజ్య నిధికి ఎవరైతే ఎక్కువ విరాళం ఇస్తారో వారింట్లో గాంధీ గారు బస చేస్తారో అని అన్నప్పుడు అందరికంటే ఎక్కువ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలోనే పాతిక వేలు. అంటే ఈ రోజునది సాధారణంగా బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ వేసినప్పటికీ కూడా నలభై ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అవుతుంది. అంత సొమ్ముని స్వరాజ్య నిధికి సమర్పించినందుకు గాను గాంధీ గారు, గాంధీ గారి భార్య కస్తూరిబా గాంధీ గారు, దేవదాస్ గాంధీ, విఠల్భాయ్ పటేల్ ఇటువంటి పెద్దవాళ్ళందరూ వచ్చి ఈ బిల్డింగ్లో ఈ పర్టికులర్ ప్రదేశంలో వాళ్ళు వాళ్ళ బస చేయటము అంతా కూడా జరిగింది.
చెప్తారండి మీ తాతగారు ఎప్పుడైనా చెప్పారు ఎట్లా ఇట్లా మన ఇంటికి గాంధీ గారు వచ్చారు, ఇట్లా తిరిగి తిరిగాము అని మీకు చెప్పడం, మీరు ఏమని అడిగేవారు?
మా తాతగారు చెప్పే ఆ సందర్భం రాలేదండి. ఎందుకంటే ఆయన అంత చాలా కాలం క్రితమే గతించారు. మా తండ్రి గారు అప్పుడు కొంచెం ఆయనకి మరీ పెద్ద వయసు కాదు, మరీ చిన్న వయసు కాదు. ఆయన్ని గాంధీ గారు పిలిచి తన ఒళ్ళో కూర్చోబెట్టుకోవటం జరిగింది అని ఆ తర్వాత ఏంటంటే గుర్తున్న విషయాలన్నీ ఆయన చెప్తా ఉంటే మేము పదే పదే చెప్పించుకునేవాళ్ళం. అందుకని నాకు కొన్ని కొన్ని విషయాలు, కొన్ని కొన్ని సందర్భాలు తెలుసు. అయితే ఆ రోజుల్లో గాంధీ గారు రావటానికి కనీసం ఒక రెండు మూడు రోజుల ముందే కొన్ని మేకలు, ఆ తర్వాత బస్తాల్లో వేరుశెనగ పప్పు, ఆ తర్వాత బాదం పప్పు, పిస్తా పప్పు, ఇటువంటివన్నీ కూడా ఏంటంటే ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా కొద్ది రోజుల ముందే ఇక్కడికి రావటం. అలాగే ఆయన వస్తూ ఉన్నాడు అని అంటే ఒక పైలట్ పార్టీ లాగా కొంతమంది వచ్చి ఇక్కడ ఏర్పాట్లు ఇవన్నీ శుభ్రంగా ఉన్నాయా లేదా అనేది చూడటం, ఇటువంటివన్నీ జరిగినాయి. అప్పుడు గాంధీ గారితో ఈ కుటుంబానికి ఉన్న ఆ అనుభవాలు, అనుభూతులు ఏంటంటే, సరే మా తాతగారు పాతిక వేలు ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత ఇక్కడికి వచ్చాక మా నాన్నగారిని గాంధీ గారు ఒళ్ళో పిలిచి కూర్చోబెట్టినందుకు బాగా ఆనందపడిపోయిన మా తాతగారు మరొక రెండు వేల ఐదు వందల రూపాయలు నగదిచ్చారు. ఆ రోజుల్లో ఈ ఎవరైనా పెద్దవాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు ఆ పెద్దవాళ్ళని చూపించడానికి, ఇంట్లో కుటుంబ సభ్యుల్ని పరిచయం చేయటానికి ఒక సాంప్రదాయం ప్రకారం మా నాయనమ్మ గారు ఒళ్ళంతా నగలు పెట్టుకుని గాంధీ గారికి పరిచయం కాబడ్డారు మా తాతగారి ద్వారా. ఇదిగోండి మా భార్య గారు, ఇది పరిస్థితి అని అంటే గాంధీ గారు మా నాయనమ్మ గారిని ఎగాదిగా చూసి ఈ నగలన్నీ కూడా స్వరాజ్య నిధికి ఇస్తావా అని అడగటం, ఆమె అడిగిందే తడవుగా ఆ నగలన్నీ కూడా ఒలిచి అప్పటికప్పుడు ఇవ్వటం, వాటి ఖరీదు కూడా ఒక రెండు వేల ఐదు వందల రూపాయలు ఆ రోజుల్లోనే ఉంటుంది. అంటే ఏంటంటే ఇరవై ఐదు వేలు నలభై ఆరు వేల ఐదు వందల కోట్లు అయితే రెండు వేల ఐదు వందల రూపాయలు నాలుగు వేల ఆరు వందల యాభై కోట్లు కదా. అంటే ఇది నేను విలువగా చెప్తున్నాను కానీ అది నేను సంతోషంగా చెప్తున్న విషయం. మేము దాని గురించి ఎంతో ఆనందపడుతున్నాం ఆ రోజుల్లో జరిగిన సంఘటన. అది నేనే కాకుండా నా పెద్ద తమ్ముడు భాస్కర్, ఆయన డాక్టరు, అమెరికాలో ఉంటాడు. ఆయన భార్య కూడా డాక్టర్ సత్యభామ గారు అని, ఆమె అమెరికాలో ఉంటుంది. నా చిన్న తమ్ముడు అజయ్, ఆయన ఎయిర్ ఫోర్స్లో గ్రూప్ క్యాప్టెన్గా చేశారు. ఆయన భార్య జయంతి గారు, వారు హైదరాబాద్లో ఉంటారు. అలాగే మా పిల్లలు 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 వీళ్ళందరికీ కూడా మేము చెప్పుకుంటూనే ఉన్నాం. ఇది మా కుటుంబానికి జరిగిన ఒక అతి అద్భుతమైన చారిత్రక అవకాశం కింద మేము చెప్పుకుంటూ ఉన్నాం.
మీరు ఇంత పెద్ద ఇంటిని ఇంకా వందేళ్ల క్రితం, వందేళ్ళు దాటిపోయింది గాంధీ గారు మీ ఇంటికి వచ్చి. ఈ బిల్డింగ్ అంటే గాంధీ గారు రాకముందు నుంచి ఈ బిల్డింగ్ ఉంది అంటే బహుశా దీని నూట ఇరవై ఏళ్ళు చరిత్ర ఉంటుంది మీ బిల్డింగ్కి. వాస్తవంగా ఈ బిల్డింగ్ నూట ఇరవై ఏళ్ళు చరిత్ర ఉంటుంది కానీ ఇంతవరకు చెక్కు చెదరలేదు. కొంచెం స్లాబ్లో అన్నీ ఊడేయం, పెచ్చులు ఊడేయం తప్ప ఇంత ఇంతకాలం నూట ఇరవై ఏళ్ళు ఈ బిల్డింగ్ ఉంది అంటే మామూలు విషయం కాదు. ఎందుకని దీన్ని ఇలా వదిలేస్తారు? దీన్ని రెనోవేట్ ఎందుకు చేయించలేదండి?
వాస్తవానికి ఈ చారిత్రాత్మకమైన కట్టడాలన్నీ కూడా కేవలం నిర్వహించడమే కానీ దానికి అధునాతనంగా నూతనీకరించడం అనేది సహజంగా జరగదు. అయితే మా విషయంలో మాకు ఇది మా తండ్రి గారు, మా తండ్రి గారి సోదరులు అందరూ పంచుకున్న తర్వాత గాంధీ గారు ఎక్కడైతే ఉన్నారో ఆ పోర్షన్ మాకు కావాలి అని చెప్పి మేము తీసుకోవటం జరిగింది. అయితే మాకు ఇతరత్ర ఎన్ని రకాల ఇవి ఉన్నప్పటికీ కూడా దీన్ని ఈ ప్రస్తుతం మళ్ళీ రెనోవేట్ చేయటము అనే కార్యక్రమానికి సంబంధించి మేము అది టేకప్ చేయాలి అనేదే అనుకుంటున్నాము. నేను కూడా వాస్తవానికి సంవత్సరానికి ఒకసారి ఇటువంటి సందర్భాల్లో గాంధీ గారి జయంతి అప్పుడు కానీ అటు అట్లాంటప్పుడు రావటమే కానీ, ఇది ఇంతకు ముందు కంటే క్రిందటి సంవత్సరానికి ఇప్పుడు చూసుకుంటే మరీ కొంచెం ఇంకా ఎక్కువ దయనీయమైన స్థితిలో ఉంది. ఇది అత్యవసరంగా దీన్ని మళ్ళీ రెనోవేట్ చేయాలి, ఉన్నదాన్ని నిలబెట్టాలి అనేది ఒక మనసులో ఆలోచన. అది చేస్తాం తప్పకుండా. ఈ సందర్భంగా ఇంకోటి కూడా నాకు గుర్తొచ్చింది. గాంధీ గారికి ఆ రోజుల్లో ఆ సమయపాలన అంటే ఎంత ఖచ్చితమైన సమయపాలన అంటే, గాంధీ గారు భోజనానికి వచ్చి కూర్చుంటే కస్తూర్బా గాంధీ గారు వడ్డిస్తేనే తింటారు, ఇంకెవరు వడ్డించినా కానీ తినరు. అది ఒక నియమం. అలాగే కస్తూర్బా గాంధీ గారు ఏదైనా పనిలో ఉండి ఒక నిమిషం కనుక ఆమె ఆహ్, ఆలస్యం చేసినట్టయితే ఆ రోజు భోజనం చేయరు. బహుశా ఏంటంటే ఆయనకి ఈ నిరాహార దీక్ష అనేది ఆహ్, ఆయనకు అలవాటైపోయిన విద్య కాబట్టి ఆయనకి బహుశా ఏ రకమైన ఇబ్బంది ఉండకపోవచ్చు. కానీ ఆహ్, మొత్తానికి ఏంటంటే అంత ఖచ్చితమైన సమయం భోజనం విషయంలో కూడా ఒక నిమిషం లేట్ అయినా కానీ అనే విషయంలో అంత ఖచ్చితమైన సమయపాలన. ఆ తర్వాత ఇంకోటి కూడా మా ఆహ్, మాకు ఆ రోజున మా తండ్రి గారు చెప్తున్న విషయం ఏంటంటే, ఆ రోజున వచ్చిన పెద్దవాళ్ళందరికీ కూడా బాగా ఘనంగా ఇంట్లో ఉన్న ఆహ్, ఆతిథ్యాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో మన విజయవాడలోని కాళేశ్వరరావు మార్కెట్ ఎవరి పేరు మీద అయితే వచ్చిందో ఆ అయ్యదేవర కాళేశ్వరరావు గారని ఇటువంటి పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చి కూర్చున్నప్పుడు గాంధీ గారికి వాళ్ళకి అందరికీ కూడా బంగారు పళ్ళాలు పెట్టడం జరిగింది. గాంధీ గారు కొంచెం నిదానంగా వస్తారు కాబట్టి ఈ లోపల మీరు చేసేయండి అని అంటే వీళ్ళు భోజనం చేస్తూ ఉన్నారు. అయ్యదేవర కాళేశ్వరరావు గారు వగైరాలందరూ భోజనం చేస్తూ ఉన్నారు. చేస్తున్న టైంలో గాంధీ గారు ఆహ్, ఆహ్, ఒక జర్మన్ సిల్వర్ పళ్ళెం తీసుకుని వచ్చారు. గాంధీ గారు తీసుకొచ్చి ఆహ్, ఇక్కడ బంగారు పళ్ళెం చూసి బంగారు పళ్ళాన్ని పక్కన పెట్టి ఆ జర్మన్ సిల్వర్ పళ్ళెంలో దీంట్లోనే వడ్డించమన్నారు. వడ్డించారు, తిన్నారు. అయిపోయిన తర్వాత ఇది నేను స్వరాజ్య నిధికి తీసుకుంటున్నానని చెప్పి తీసుకున్నారు. అది అంటే సంతోషించే విషయం. మా ఒకటికి రెండు తడవలు చెప్తున్నందుకు అనుకోవద్దు. అలాగా స్వరాజ్య నిధి తీసుకున్నానని చెప్పి తీసుకున్న తర్వాత ఆహ్, అయ్యదేవర కాళేశ్వరరావు గారు ఆయన జీవిత చరిత్రలో అది గ్రంథస్థం చేశారు. ఆహ్, గాంధీ గారు అంతటా ఆయన ఆహ్, జర్మన్ సిల్వర్ పళ్ళెంలో తింటంటే మేమందరం బంగారు పళ్ళెంలో తింటున్నందుకు మాకు సిగ్గు, మేమంతా సిగ్గుపడ్డామని చెప్పి చెప్పారు. అందుకని ఇది ఏ ఒక కల్పిత విషయం కాదు, ఇది గ్రంథస్థం చేయబడింది, రికార్డ్ అయింది చరిత్రలో అనేది అంత సాధికారంగా నేను చెప్పగలను. మా తండ్రి గారితో ఇది నేను చాలాసార్లు చెప్పించుకోవటం కూడా జరిగింది.
అంటే ఏం లేదు సార్, ఇప్పుడు గాంధీ గారి ఆశయాలు అనేది మోస్ట్లీ చాలా వరకు ఎవరు పాటించట్లేదు. పైగా రెండుగా డివైడ్ అయిపోయారు, గాంధీ గారు యాంటీ గాంధీ అనేది రెండు ఇప్పుడు నడుస్తున్నాయి. సో అభిమానులు కూడా అట్లాగే విడిపోయారు. గాంధీ గారి అభిమానులంతా ఒక సైడ్ ఉన్నారు, గాంధీ గారి కంటే ఇంకా గొప్ప దేశభక్తులు ఉన్నారనే వాళ్ళు విడిపోయారు, రెండు రకాలు ఉన్నారు. సో ఏ రోజున అనిపించింది అంటే గాంధీ సిద్ధాంతాలు ఎవరు పాటించట్లేదు, అనవసరంగా మా తాతగారేమో వేల కోట్ల ఆస్తి ఏమో దానం చేసేసారు, ఇలాంటి వాళ్ళ కోసం వేల కోట్ల ఆస్తి దానం చేసేసుకున్నాం అని ఎప్పుడైనా ఫీలింగ్ కలిగిందా?
ఎప్పుడూ ఆ రకమైన ఆలో- ఆలోచన కానీ అభిప్రాయం కానీ కలగలేదండి. ఆహ్, పైగా ఇప్పుడు ప్రతి చోట కూడా ఈ అభిప్రాయ భేదాలని, ఆ తర్వాత పరస్పర విరుద్ధమైన భావజాలాలని ఉంటాయి. ఉన్నప్పటికీ కూడా ఏది మంచి ఏది చెడు అనేది ప్రతి మనిషి విజ్ఞతతో గనక ఆహ్, పాటించుకోవటానికి సిద్ధపడినట్లయితే, ఆహ్, తన విచక్షణ ఉపయోగించి గనక ఏదైనా చేసినట్టయితే అది ఇన్ని సమస్యలు ఉండవు. ఈ అధికారం కోసం, ఆస్తుల కోసం ఆహ్, చేయరాని పనులు చేస్తూ పడరాని పాట్లు పడుతున్న వాళ్ళందరిని చూసి మాలాంటి వాళ్ళందరం కూడా జాలి పడుతూ ఉంటాం.
ఫైనల్గా ఈ బిల్డింగ్ అంటే ఎప్పుడు మీరు పడగొట్టబోతున్నారు? ఎవరైనా గాంధీ అభిమానులు ఎవరైనా వచ్చి సందర్శించాలంటే పరిస్థితి సార్?
ముందు ఈ బిల్డింగ్‌ని ఒక స్థాయికి మళ్ళీ రెనోవేట్ చేద్దాం అనేదే తప్ప ఆహ్, వెంటనే పడగొట్టాలి అని మాత్రం అనుకోవట్లేదండి. ఇప్పుడు ఈ ఆహ్, ఆ తర్వాతే ఏదైనా ఆలోచన. అలాగే మేము ఎవరిదో ఒకళ్ళ సహకారం అడగాలనో, వాళ్ళ సహాయం చేయాలనో కూడా మేము అనుకోవట్లేదు. ఏం చేసినా గానీ స్వశక్తితోనే చేయాలనేదే మా అభిప్రాయం. భవనాన్ని ఆహ్, ఎంతో కొంత సంరక్షించడంలో ఆహ్, డోగిపర్తి శంకర్రావు గారు, ఆయన తమ్ముడు కాంతారావు గారు వాళ్ళిద్దరి సహాయ సహకారాలు కూడా ఉన్నాయి.
సో ఇది చాలా వాల్యుబుల్ వర్డ్స్ చెప్పారు. గాంధీ గారు నడిచిన ఇల్లు, గాంధీ గారు గాంధీ గారు కూర్చున్న ఇల్లు, గాంధీ గారు ఇక్కడే స్టే చేసిన ఇల్లు ఇదే. దాదాపుగా వంద సంవత్సరాలు పైన అవుతున్నా కూడా ఇప్పటికీ అదే ఆనవాళ్ళని ఇక్కడ యజమానులు గుర్తు చేసుకుంటున్నారు. వాళ్ళ తాతగారు కేవలం ఇక్కడ గాంధీ గారికి ఆతిథ్యం ఇవ్వడమే కాదు, వేల కోట్ల రూపాయల విలువైన డబ్బుని, అంటే ఇప్పుడు వేల కోట్లు అవ్వచ్చు, అప్పట్లోనే పాతిక వేలు ముప్పై వేలు ఇచ్చారంటే వంద సంవత్సరాల క్రితం, అంటే అది ఇప్పుడు వాల్యూ లెక్క పెట్టడానికి కూడా సాధ్యం కాదు. సో అంత వాల్యూని ఇంటికి వచ్చిన గాంధీ గారికి స్వాతంత్రోద్యమం కోసం ఇచ్చారంటే గోళ్ళ నారాయణ గారు స్వాతంత్ర సమరయోధులు, ఆయన గొప్పతనం అర్థం చేసుకోవచ్చు. ఓవరాల్గా గాంధీ ఇల్లు అయితే ఇదే, గాంధీ నడయాడిన ఇల్లు ఇదే. గాంధీ గారు రావడం వేరు, ఒక గంట రెండు గంటలో స్పీచ్ ఇచ్చి వెళ్ళిపోవడం వేరు. రెండు రోజుల పాటు ఇదే ఇదే ఇంట్లో ఉన్నారంటే నిజంగా ఆ ఇంటిని కూడా అలాగే వందేళ్ళైనా కూడా ఇంటిని అలాగే ఉంచి పడగొట్టకుండా, ఇప్పటికే దూలాలు కూడా వందేళ్ళైనా కూడా దూలాలు అదే విధంగా ఉన్నాయంటే అర్థం చేసుకోవచ్చు. గాంధీ గారి మీద ప్రేమతో ఇంటిని ఇంకా అలాగే ఉంచారు. కాకపోతే మరింత కాలం ఉంచితే ఇల్లు పడిపోయే అవకాశం ఉంది. సో రెనోవేట్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఇది ఓవరాల్గా గాంధీ నివసించిన ఇంటి స్టోరీ. కెమెరా పర్సన్ కిషోర్తో సాయి, suman tv vijayawada నుంచి.